హాయ్ అందరికీ. ఈరోజు అయితే నేను మా ఇంట్లో kakarakaya pulusu చేసుకుంటున్నా. టిఫిన్ అయిపోయింది మధ్యాహ్నం కోసమని. చూడండి, చిన్న చిన్నగా కడిగేసుకోవాలి, పులుసు కదా. ఫస్ట్ ఇలా పెద్దగా కడిగేసుకొని పీసుల్లాగా మళ్ళీ దీన్ని సన్నగా కడిగేసుకుంటా. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా సన్నగా కడిగేసుకోవాలి. అప్పుడప్పుడు ఫ్రైలు కాకుండా ఇలా పులుసులు కూడా ట్రై చేయండి. ఇంకో గింజలు ఉన్నాయి కదా, గింజలు తీసేసుకుందాము. మనము ఎప్పుడైనా కానీ మనం కడిగేసినాక కొయ్యొద్దు కాకరకాయలు అనేటివి, ముందే కడుక్కోవాలి. ఎందుకనంటే కడుక్కుంటే చేదు అనేది ఇంకెక్కువ అవుతుంది. అందుకే ఎప్పుడైనా మనం కర్రీ చేసే ముందే కడుక్కొని వాటర్ అంపేసుకోవాలి. చూడండి, కడిగేసుడు అయితే అయిపోయింది. ఇలా కడిగేసుకోవాలి సన్న సన్నగా. దీన్ని ఇప్పుడు దీంట్లో తీసుకుంటా. దీన్ని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు మిర్చి ఉంది, ఆనియన్ కడిగేసుకోవాలి. ఆనియన్ అనేది సన్నగా కడిగేసుకోవాలి. మిర్చి ఇలా రెండుగా వేస్తే సరిపోతుంది, పులుసు కదా. ఎక్కువ వేస్తలేను, ఎందుకంటే పౌడర్ వేస్తా. ఇప్పుడైతే గ్యాస్ ఆన్ చేసుకుంటున్నా. చిన్న కడాయి పెట్టుకున్నా నేను. వేడైంది. ఇప్పుడైతే ఆయిల్ పోసుకుంటున్నా. గ్యాస్ తక్కువలో పెట్టుకొని ఆవాలు, జీలకర్ర. జీలకర్ర ఎందుకు అని అంటే ప్రతి దాంట్లో వేసుకోవాలి, ఫుడ్ అన్నది డైజెషన్ అవుతుంది కాబట్టి. ఇప్పుడు నేను కడిగి వేసుకున్న మిర్చి ఉంది, ఆనియన్ వేస్తా. ఒకసారి కలిపి కొంచెం ఉప్పు వేసుకోవాలి, ఎందుకనంటే తొందరగా గోలుతాయి. ఎప్పుడైనా కానీ మనము ఆనియన్స్ తొందరగా గోలాలి అని అంటే కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. కరివేపాకు ఎక్కువనే వేసుకోండి, హెల్త్ కూడా చాలా మంచిది కరివేపాకు. చింతపండు అయితే నేను ముందుగానే నానబెట్టుకున్నా. దీన్ని ఇప్పుడు ఇలా వేస్తే పిసకాలి. ఎంత ఎంత ముందుగా నానబెట్టుకోండి, చింతపండు అన్నది వేస్ట్ కాదు. మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. డీప్ ఫ్రై ఎక్కువ అవసరం లేదు, ఆనియన్స్ ఇలా కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను దీంట్లో పసుపు వేసుకుంటున్నా. కడిగి వేసుకున్న కాకరకాయ ముక్కలు వేసుకుంటున్నా. ఇవి మంచి ఉడకాలి, ముందే దీనికి చేదు ఎక్కువ కాబట్టి ఉడికితే సరిపోతుంది. నేను తొందరలో అల్లం వేసుకుని మర్చిపోయినా, పైనుండి కొంచెం వేసుకుంటున్నా. ఇప్పుడు ఒకసారి మూత తీసి కలుపుకుందాము. మళ్ళీ ఒకసారి కలుపుదాము, ఎందుకంటే కింద ఉడికితే మళ్ళీ పైన అట్లనే ఉంటాయి కాబట్టి ఒకసారి కలుపుకుందాము. మంచిగా మగ్గాలి. ఒక అంటే సగభాగం వరకు ఉడికినాక అప్పుడు చింతపులుసు అన్నది పోసుకుందాము. కారపొడి కూడా వేస్తా నేను, మాడుతుంది కాబట్టి. ఇప్పుడు ఓకే. ఇప్పుడైతే కారం పొడి వేసుకుంటున్నా, ఎందుకంటే మిర్చి వేసినా కాబట్టి ఎక్కువ ఏం అవసరం లేదు. ఇప్పుడు కలిసే వరకు కలుపుకుందాము. ఇప్పుడైతే దీంట్లో నేను ముందే మీకు చూపించిన కదా, ఆ చింతపులుసు పోసుకుందాము. అయితే వాటర్ పోసుకోవాలి.
అప్పుడు సాల్ట్ కొంచెం వేసిన కదా, ఇప్పుడు సాల్ట్ వేస్తున్నా. ఇప్పుడైతే కడి చేసుకున్న కొత్తిమీరకు ఒక 10 మినిట్స్ వరకు దీన్ని ఉడకనిద్దాము. ఇప్పుడైతే నువ్వుల పొడి వేసుకుంటున్నా నేను. అంటే చికెన్లో వేసుకునే మసాలా ఏమీ వాడద్దు, దీంట్లో నువ్వుల పొడి వేసుకోవాలి, చాలా టేస్టీగా వస్తుంది. మెంతి పొడి, మెంతులు వేయించి పౌడర్ వేసుకోవాలి, కొంచెం వేసుకున్నా. సరే కలుపుకుంటున్నా. కలుపుకొని ఇదంతా పులుసు ఉడకాలి కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడైతే kakarakaya pulusu ready అయింది. ఈ కలర్ వచ్చిందంటే ఉడికినట్టే. ఏ కర్రీ అయినా దింపేసుకుంటున్నా. మీరు కూడా ట్రై చేయండి.